విచ్చేయండి, అందరూ విచ్చేయండి, అందరూ విచ్చేయండి. రండి మీరంతా నా తల్లిని చూడండి, బాగా చూడండి, కన్నుల పండుగగా చూడండి. రాజన్య, మీరు చూశారా? అమాత్య చూడండి, మీరు కూడా యావన్ మంది చూడండి అయ్యా. గాలిలో తేలియాడు నా తల్లి నీలుకురులు మీరు పరీక్షించండి.
పూజారి, నీవు దోషమనర్చు వచ్చావు, అది బయటపడిపోతుందని ఇప్పుడు మతి తప్పిన వారి మాదిరి ఏవేవో ప్రేలుతున్నావు.
నేనా ప్రేలుతున్నాను? అదిగో చూడండి మా తల్లిని. ఆహా ఆహా, విశ్వాన్ని సమ్మోహనం చేయు తల్లి పరమేశ్వరుని మీరు చూడండి. అందరి కళ్ళ ముందు శ్యామల మేఘాల వలె మెరయు దేవి కురులు మీరు చూడండి. కనిపించడం లేదా? కనిపించినా కాదని వాదించు తమకే మతిపోయినట్లుంది. తమరే పేరుతున్నారు.
ఏ పూజారి, నీ వెర్రి వితండవాదం సమర్థించుకో, యత్నించుకో, మర్యాదగా ఒప్పుకో నీ తప్పు.
అమాత్య, తప్పు నొప్పుకొనుటో మీరు ఒప్పించుటో ప్రధానం కాదు, సత్యము నిరూపించుటో ఒక అగ్ని పరీక్ష వంటిది.
చాలించు, అమాత్యులకే జ్ఞానబోధ చేస్తున్నావా?
లేదు లేదు, నాకు కనిపించిన లోకోత్తరమూర్తిని మీరు చూడలేకున్నారే అని తప్పించుతూ ఉన్నాను.
పూజారి, ఇక్కడెవరూ గుడ్డివారు లేరు, అందరూ కన్నులున్నవారే.
ఒట్టి కన్నులున్నంత మాత్రాన లాభం లేదు, ఆ తల్లి అనుగ్రహం అవసరం. మీరు బాహ్య నేత్రాలతోటి ఉమాదేవి దర్శనం పొందలేకున్నారు గనుక ఉమాదేవి లేకపోతుందా?
<laughs> ఏమంటున్నావు? నీవు జ్ఞాననేత్రంతోటే దర్శనం పొందావా?
అమాత్య, ఇంకా సందేహం ఉన్నదా?
ఏయ్, ఇతడి బాహ్య నేత్రాలని ఈటెలతో పొడిచి చీల్చివేయండి.
అమాత్య, ఈనాడు నేనొక దోషినని తీర్పించుటకు కళ్ళు చెవులు మాత్రమే కాదు, మనమున పవిత్రత కావలెను. రాజన్య, ఒక మహారాజు తలుచుకుంటే అతని రోష ద్వేషముల వలన ఎన్ని ప్రాణులు బలవుతాయో యోచించు. ఇప్పుడు అదే స్థితి ఎందున్నాను నేను. మీ అహంభావానికి ఒక ప్రాణి బలి అయిపోతున్నదే. అతి జాగ్రత్తగా ఆలోచించు రాజన్య. ధర్మ నిరతని విడనాడి హింసాచరణకు పూనుకున్నారే, అందుకే నేను జాలి పడుతున్నాను.
పొడవని అతని కళ్ళు.
దయామయి!
ఇప్పుడైనా ఒప్పుకో నీ తప్పు, లేదంటే నువ్వు చిత్రవత చేయబడతావు.
అజ్ఞానమునందు మునిగిన వారికి చిత్రవత ఒక్కటే తెలుసును. ఆ మాత రూపం దర్శించే భాగ్యం హింసతో లభించదు అమాత్య. ఇప్పుడు కూడా నా కళ్ళు ఆ తల్లిని దర్శిస్తున్నాయి. ఆహా ఆహా, నా తల్లి అనంతానురాగవల్లి, వీరు నీ మూర్తిని చూడలేక నన్ను చిత్రవధ చేస్తున్నారే తల్లి, న్యాయమా అమ్మ? నాకు దర్శనమిచ్చావే, వీరికి నువ్వు దర్శనమివ్వకూడదా? మౌఖ్యంలో అల్లాడు వీరిని కరుణ చూచి కటాక్షించి ప్రత్యక్షం కా తల్లి. నా వాదనను, నీ అద్భుత మహిమను రుజువు చేయి తల్లి.
జగదీశ్వరి దయదూడవా, ప్రజకు నీ కురుల ప్రదర్శించవా, భక్తుని కరుణించి కనులీయవా.
ఒక దుఃఖితునికై అందరూ అనుగ్రహించిన ఓ అఖిల విశ్వ జనని, ఎన్ని దోషాలు ఆపాదించినను అయ్యో బిడ్డా నీవు వ్యసనలోలుడవైనావే అని వేదన పడే కారుణ్యమూర్తివి అనే వాస్తవమును విశదమునర్చిన ఉమాదేవి, అభీష్ట సిద్ధినునర్చిన అమరపుర జ్యోతి, ఇదే నీ ప్రేమ, ఇదే నీ మహిమ. రాజన్య, ఆ తల్లిని దర్శించారా? జగన్మాతను పరికించారా? కరుణామయిని తిలకించారా?
మహా ఉత్తములైన మీ వంటి వారిని, మహా అల్పులమైన మా వంటి వారిని సమదృష్టిని కటాక్షించింది శక్తిదేవి. ధన్యులము స్వామి.
పలు యుగాలు తపమనర్చిన దర్శనముసగని శక్తిదేవిని ఈ దీనులకు సాక్షాత్కరింపజేసిన తండ్రి, ఈ అజ్ఞానమూర్తుల అపరాధాలు మన్నించగోరుతున్నాం.
రాజన్య, అమాత్య, ఏమిటిది? ఈ సృష్టి సర్వము ఆ తల్లి లీలా విలాసం. <laughs> భాగ్యాలు ఉన్నవారలకు భోగాలు లభించును, భక్తి ఉన్నవారలకు ముక్తియే లభించును. దీనజీవులు పవిత్ర మనస్కులై సేవించిన నాడు కోరిందిస్తుందమ్మ. ఆ తల్లి అనురాగం అనంతం. భక్తుల గాచునట్టి ఆ విశ్వజనని లీలలు ఎన్ని మార్లు స్తుతించినను కరువు తీరదంటారు. ఆ జగదీశ్వరి మహిమను నేను తమకు బోధిస్తాను, శ్రద్ధాభక్తులతో వినండి. పాండ్యరాజు ఆస్థానంలో విద్యోధన శేఖరుడను పండితవర్యుడున్నాడు.
నీ పదాల పూజించుకుంటూ, నీ నామాన్నే స్తుతించుకుంటూ జీవితం సాగించు ఈ దీనునకు దిక్కు వేరింకెవ్వరు దేవి. రాజ్యంలో గురుకులములు నడుపుచుండు పండితులు అందరూ ఈ రాజ్య ఆస్థాన పండితునకు ఏడాదికొకసారి 50 మొహరీలను సుంకంగా చెల్లించవలెను. సుంకం చెల్లించు ద్రవ్యం లేదు, అహంభావుని ఓడించు ధైర్యము లేదు. ఈ స్థితిలో చూడు తల్లి, నేను రాజ్యాన్ని వీడవలెను, లేదా నా ప్రాణాలే వదలవలెను. నా తల్లి, నీ ఉద్దేశ్యమేమిటో నీవే నాకు సెలవీయవలెను తల్లి, నీవే నాకు సెలవీయవలెను. మాతా అంబిక, నీవే గతి, నీవే గతి.
కుమారా, చెంతకురా. ఏమి తల్లి? కుమారా, నీవు దేవిదాసుని గురుకులానికేగి పాండ్యమహారాజాస్థాన పండితుడైన విద్యోధన శేఖరుడను గర్విష్టి అహంభావాన్నణచి దేవిదాసుని అద్భుత ప్రతిభను ఉగ్గడించి దిగ్విజయమంది రమ్ము నాయనా. అనుజ్ఞ తల్లి. <laughs> నువ్వేగు పుత్ర.